హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తున్న ప్రకారం మనం ఒంటిమిట్ట వైపు అయితే ప్రయాణం చేస్తున్నాము. ఒంటిమిట్టకి అంటే కడపకు దగ్గరలో ఉన్నాము. ఇప్పుడు ప్రస్తుతం కనిపించే వ్యూస్ అన్నీ కూడా పెన్నా నది దాటే వరకు ముందు వీడియో అయితే చూపించాను. పెన్నా నది దాటిన తర్వాత బాకరాపేట అనే ఊరు వస్తుంది. బాకరాపేట నుంచి ఒంటిమిట్టకి దగ్గరే బాకరాపేట జంక్షన్ నుంచి సిద్ధవటం రోడ్డు అంటారు. అక్కడ కడప నుంచి తిరుపతి హైవే రోడ్డు కలుస్తుంది. ఆ బాకరాపేట జంక్షన్ ఏదైతే ఉందో అక్కడ నుంచి ఒంటిమిట్ట పోవడానికి పది కిలోమీటర్ల దూరమే ఉంటుంది. కానీ నేను అక్కడైతే బస్సు దిగదలుచుకోలేదు. అక్కడ నుంచి బస్సు దిగి ఒంటిమిట్టకి వెళ్ళాలంటే పది కిలోమీటర్ల దూరం వెళ్ళిపోవచ్చు. కానీ నేను వీడియో పరంగా కొంత చూపించాలని నేను కడప బస్ స్టాండ్ దాకా అయితే వచ్చి కడప బస్ స్టాండ్ నుంచి మళ్ళీ ఒంటిమిట్టకు వచ్చే ప్రయత్నం అయితే చేసే విధంగా చేస్తున్నాను. ఇక్కడ మనకి వ్యూ వ్యూస్ పరంగా చూపించుకోవాలనుకుంటూ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల గురించి నేను ముందు వీడియోలో పైర్లు ఎలా ఉన్నాయి, పచ్చదనం గురించి, పెన్నా నది గురించి ముందు వీడియోలో అయితే చెప్పాను, వివరించాను, వీడియో పరంగా చూపించాను. ఇప్పుడు ప్రస్తుతం మనం కడప హైవేలోకి అయితే దగ్గరలోకి వచ్చేసాము. ఈ కడప ఏరియా కూడా ఇండస్ట్రియల్ పరంగా చాలా అభివృద్ధి చెందిందని చెప్పుకోవచ్చు. ఈ ఇండస్ట్రియల్ అభివృద్ధి అంతా కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి టైంలో ఇక్కడి నుంచి కనిపించేదంతా కూడా కడప హైవేలోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఈ కడప హైవే అంతా కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో సుమారుగా రెండు వేల సంవత్సరం నుంచి ఇప్పుడు ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు వరకు ఇరవై ఐదు సంవత్సరాల్లో కడప ఇండస్ట్రియల్ ఏరియా పరంగా కానీ, విస్తీర్ణం పరంగా కానీ, డెవలప్మెంట్ పరంగా కానీ అన్ని రంగాల్లో బాగా అభివృద్ధి చెందిందని చెప్పుకోవచ్చు. మనకి కనిపిస్తున్న పక్కన లెఫ్ట్ సైడ్లో కనిపించే వ్యూస్ అన్నీ కూడా పెట్రోల్ ట్యాంకులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇండియన్ ఆయిల్ కావచ్చు, హిందుస్థాన్ పెట్రోలియం కావచ్చు, భారత్ పెట్రోలియం కావచ్చు, మొత్తం ఇక్కడ కడప జిల్లాకు సంబంధించి మొత్తం ఇక్కడే స్టాక్ పాయింట్గా ఉంటుంది. ఈ స్టాక్ పాయింట్ మెయిన్గా ఇక్కడ పెట్టడానికి కారణం ఏంటంటే పక్కన రైల్ లైన్ కూడా కనిపిస్తుంది. ట్రైన్ లైను కొంచెం దూరంగా కనిపిస్తూ ఉంది, వీడియోలో అంత క్లియర్గా కనిపించకపోవచ్చు. పక్కనైతే ట్రైన్ లైన్ కూడా కనిపిస్తూ ఉంది. నాకైతే చూపించే విధానంగా చూపిస్తున్నాను. ఈ రైల్వే లైను హైవే రెండు పక్క పక్కనే ఉండటం వల్ల ఇక్కడ ఆయిల్ పెట్రోలియం పరంగా కానీ గ్యాస్ పరంగా కానీ ఇక్కడ స్టాక్ పాయింట్స్ అయితే పెట్టుకున్నారు. రైలు వ్యాగన్స్ నుంచి వచ్చిన ఆయిల్ని ఇక్కడ స్టాక్ పాయింట్లుగా పెట్టి ఇక్కడ రోడ్డు మార్గంలో జిల్లా మొత్తం, కడప జిల్లా మొత్తం సప్లై చేస్తూ ఉంటారు. అందువల్ల ఈ ఏరియా మొత్తం కూడా ఇండస్ట్రియల్ పరంగా కూడా బాగా అభివృద్ధి చెందిందని చెప్పుకోవచ్చు. ఈ పక్కన అయితే ఇప్పుడు క్లియర్గా వీడియోలో కూడా కనిపిస్తుంది. పక్కన రైల్వే ట్రాక్ అయితే కనిపిస్తుంది. రోడ్డుకి రైల్వే ట్రాక్కి మధ్యలో పెద్ద దూరం అయితే లేదు. కెమెరా కూడా కనిపిస్తుందని అనుకుంటున్నాను. చూసే వ్యూవర్స్ కూడా అర్థమవుతుంది. కాబట్టి కడప టౌన్ దగ్గరలోకి అయితే వచ్చేస్తున్నాము. ఈ కడప బైపాస్ కావచ్చు, లేదంటే చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాలకు సంబంధించిన కంపెనీలు కావచ్చు, వైఎస్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో చాలా అభివృద్ధి అయితే చెందిందని చెప్పుకోవచ్చు. అప్పటికి ఇప్పటికి అభివృద్ధి చెందుతూనే ఉంది. ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో ఈ కడప చుట్టుపక్కల ప్రాంతాలు కూడా బాగా అభివృద్ధి చెందినాయి. మంచి జనాలకు కూడా ఆ చుట్టుపక్కల ఉండే ప్రాంతాలకు కూడా యువతకు కూడా మంచి ఉపాధి అవకాశాలు అయితే కలిగినాయి అని చెప్పుకోవచ్చు. ఇక్కడ కడప టౌన్లోకి వచ్చేటప్పుడు ఈ పెన్నా నది ఇసుక అయితే ఇసుక ట్రాక్టర్లు, జేసీబీలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నవి. కడప బైపాస్ నుంచి మనం టౌన్ లోపలికైతే ఎంటర్ అవుతూ ఉన్నాము. ఇప్పుడు సుమారు బస్ స్టాండ్కి అయితే కొంత దూరం అయితే ప్రయాణం ఇంకా చేయాలి. ఈ ఇరవై ఐదు సంవత్సరాల సమయంలో కడప టౌన్ అనేది నేను దాదాపు నాకు మొదటి నుంచి కడప ఏరియా బాగానే టచ్ ఉంది, పరిచయం ఉంది. నేను చాలాసార్లు కార్ ట్రావెల్స్ పరంగా కూడా వచ్చాను. సుమారు రెండు వేల పది తర్వాత నేను బోల్డ్ సార్లు అయితే ఇక్కడ ఇటు రా ఇటువైపు రావడం జరిగింది. ఈ ఈ అభివృద్ధి పరంగా చూసుకుంటే కడప ఫ్యాక్టరీస్ కావచ్చు, మిగతా మిగతా విధానాలు కావచ్చు, చాలా బాగా అభివృద్ధి చెందినాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ రోడ్డు వెంట చూసుకుంటే కూడా మార్బుల్స్కి సంబంధించి, టైల్స్కి సంబంధించి బోల్డ్ అన్ని పక్కన అయితే కనిపిస్తూ ఉన్నవి. ఇంటి నిర్మాణాలకు సంబంధించి, భవన నిర్మాణానికి సంబంధించి ఏవైనా మార్బుల్స్ కావచ్చు, టైల్స్ కావచ్చు, ఫ్లోరింగ్కి సంబంధించి ఇట్లా అమ్ముకునే వ్యాపార దుకాణాలు అయితే బోల్డ్ అనేది కనిపిస్తూ ఉన్నవి. ప్రస్తుతం మనం కడప బస్ స్టాండ్ దగ్గరలోకి అయితే వచ్చాము. నేను ఊహించిన విధానం కంటే కూడా ఈ బ్రహ్మోత్సవాలకు సంబంధించి జనాలు అయితే ఎక్కువ మంది కనిపిస్తూ ఉన్నారు. బస్సులో ఇప్పుడు ప్రస్తుతం బద్వేలు నుంచి ఈ కడప వరకు బస్సు బాగా రద్దీగా ఉంది. ఈ కడప నుంచి కూడా ఒంటిమిట్ట వరకు కూడా బస్సు ఇంకా రద్దీగా ఉంది. అందువల్ల నేను కడప ఒంటిమిట్ట మధ్యలో ఉన్న వ్యూ పాయింట్ చూపించలేకపోయాను. Bus stand Kadapa bus stand నుంచి నేరుగా ఒంటిమిట్టకైతే బస్సులో వచ్చేసాను. బస్సులో నిలబడి రావాల్సి వచ్చింది. ఇప్పుడు ప్రస్తుతం కనిపించే వ్యూ పాయింట్స్ అంతా కూడా ఒంటిమిట్టకు సంబంధించింది. ఒంటిమిట్ట హైవే పక్కనే ఈ దేవాలయం కోదండ రామస్వామి వారి ఒంటిమిట్ట టెంపుల్ ఉంటుంది కాబట్టి ఇది చాలా కొన్ని వందల సంవత్సరాల క్రితానికి సంబంధించిన పురాతనమైన టెంపుల్. ఇది దాదాపు రోడ్డు హైవే పక్కనే ఉంటుంది కాబట్టి తెలియని వాళ్ళకు కూడా తెలిసే విధంగా అయితే అర్థమవుతుంది. తెలియని ఎవరైనా సరే ఈ దారి వెంట వస్తే కోదండ రామస్వామి వారి ఆలయము, ఏకశిలా నగరం, ఒంటిమిట్ట, తిరుమల తిరుపతి దేవస్థానములు అని క్లియర్గా అయితే బోర్డు అయితే కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఈ నగరాన్ని ఏకశిలా నగరం అని ఎందుకన్నారంటే ఈ కోదండ రామాలయంలో ఏదైతే రాముల వారి సీ సీతారాముడిది, లక్ష్మణుడి విగ్రహాలు ఏవైతే ఉన్నాయో ఒకే శిలతోటి చెక్కినవిగా మలిచినవిగా చెప్తూ ఉంటారు. అందువల్ల ఈ ఒకే శిల మీద చెక్కినవి కాబట్టి ఏకశిల అనే పేరుతోటి ఏకశిల నగరం అని ఒంటిమిట్టనైతే అంటూ ఉంటారు. ఇక్కడ ఈ దారి వెంట ఇప్పుడు ఈ ప్రధాన ఆలయానికి సంబంధించిన గాలిగోపురాలు కూడా కనిపిస్తున్నాయి, ప్రధాన వీధులు కూడా కనిపిస్తున్నాయి. వీడియో పరంగా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ ప్రస్తుతం మనకు కనిపించిన గాలిగోపురం అయితే దక్షిణ గాలిగోపురం. ఈ దక్షిణ గాలిగోపురం దగ్గర ఈ కనిపించే ఏదైతే దక్షిణ గాలిగోపురం, దక్షిణ గాలిగోపురానికి ఎదురుగానే పక్కన రామాయణంకి సంబంధించిన ముఖ్య ఘట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ రామాయణ ముఖ్య ఘట్టాలని ఒక కళాఖండాల రూపంలో అయితే ఏర్పాటు చేశారంట. అవేంటో చూద్దాము. లోపలికి వెళ్ళటానికి దారి వెంట ఇవైతే ఇలా చూపిస్తూ ఉన్నారు. ధార్మిక ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరగడానికి కూడా ఇక్కడ మంచి ప్లేస్ అయితే ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఈ శ్రీరామ పట్టాభిషేకానికి సంబంధించిన, శ్రీ రామాయణానికి సంబంధించిన ముఖ్య ఘట్టాలు ఇక్కడ ఏమేమి చూపిస్తున్నారని చూద్దాము. లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు చెవులు కోసే విధానం కొంత చూపిస్తున్నారు. ఇట్లా ముఖ్యమైన ఘట్టాలు ఏమేమి ఉన్నాయో చూద్దాము.
గంగా నది దాటడానికి గుహుని సహాయం తీసుకొని గంగానది బోట్లో గుహుడి బోట్లో గంగానది దాటారు అన్నట్టుగా కొంత భాగం అయితే చూపిస్తూ ఉన్నారు. ఇట్లా బోల్డన్ని రామాయణానికి సంబంధించి చాలా అయితే కనిపిస్తూ ఉన్నాయి. సీతారామ కళ్యాణ వైభోగానికి సంబంధించి ఒక ఘట్టం అయితే చూపిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఓ బొమ్మల రూపంలో చూపిస్తూ ఉంది. ఇక్కడ శివధనుసును విరిచినప్పుడు సీతమ్మ తల్లి వచ్చి రాముడి వారికి దండ వేసే విధానం కూడా చూపిస్తూ ఉన్నారు. ఇది ఇట్లాంటి ముఖ్య ఘట్టాలు అయితే కనిపిస్తూ ఉన్నవి. విశ్వామిత్రుల వారు పూజ చేసేటప్పుడు యజ్ఞానికి ఆటంకం కలగకుండా ఉండటానికి సీతారా సీతారా రాముడిని రామలక్ష్మణుల్ని ఏదైతే యజ్ఞానికి తీసుకెళ్ళి అక్కడ రాక్షసుల్ని ఇద్దరిని చంపించారో అది ఆ విధానం చూపిస్తూ ఉన్నారు. రామలక్ష్మణులు రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు పుట్టినప్పుడు జ దశరథ మహారాజు వాళ్ళ అమ్మా నాన్నలు ఎవరైతే ఉన్నారో రాములు వారి అమ్మా నాన్నల ముగ్గురిని చూపిస్తూ ఉన్నారు. సుమిత్ర, కైకేయి వాళ్ళందరినీ కూడా చూపిస్తూ ఉన్నారు. కౌశల్య, ఇలా రామునికి సంబంధించి రామాయణానికి సంబంధించి ముఖ్య ఘట్టాలు, రాముడు రామాయణంలో ఉన్న ముఖ్యాంశాలు ఏవైతే ఉన్నాయో, సీతని రావణుడు ఎలా అపహరించాడు అన్నది, అలాగే సీతాదేవి అన్వేషణలో రాముడు సముద్రం దాటడానికి లంకకు చేరటానికి ఎలా వారధి నిర్మించారు అనే దానికి, వానర సైన్యం ఎలా సహాయపడింది అనే దానికి, తర్వాత రావణ రావణాసురుడి సంహారం ఎలా చేశాడు అనేది కొన్ని కొన్ని ముఖ్యాంశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఘట్టాలుగా చూపించడం జరిగింది. తర్వాత శ్రీరామ పట్టాభిషేకానికి సంబంధించి చూపిస్తూ ఉన్నారు. ఈరోజు ముఖ్యంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలకు కానీ, ముఖ్యంగా జరిగే విషయాలకు కానీ సంబంధించి తోరణాలు, కళ్యాణము జరగబోయే సమయం కాబట్టి మామిడాకు తోరణాలు, కళ్యాణ తోరణాలు అన్నీ కట్టడానికి మామిడాకులు అయితే సిద్ధం చేస్తూ ఉన్నారు. ఇలా ప్రధాన వీధుల వెంట చూసుకుంటూ ప్రధాన వీధులెమ్మట కూడా ఫ్లెక్సీలు కావచ్చు, టెంట్లు కావచ్చు, భక్తులు వచ్చే భక్తులకి కాళ్ళు కాలకుండా కూడా ఎప్పటికప్పుడు నీళ్లతోటి తడుపుతూ ఉన్నారు. ముగ్గులు కానీ రంగవల్లులు కానీ ఎక్కువగా దారి వెంట నడవటానికి కార్పెట్లు లాంటివి, పట్టలు లాంటివి కూడా బాగా పరిచారు. ఇప్పుడు మనం ప్రస్తుతం మనకు వీడియోలో కనిపిస్తుంది అయితే తూర్పు వైపు గాలిగోపురము, శ్రీ కోదండరామస్వామి వారి ఆలయం, ప్రధాన ఆలయం ఏదైతే ఉందో దానికి మనం తూర్పు గాలిగోపురం వైపు అయితే వచ్చాము. ఒంటిమిట్ట గా దేవాలయానికి సంబంధించి నాలుగు ప్రధాన వీధులు, నాలుగు గాలిగోపురాలు అయితే నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇలా దారి వెంట ఎండ సమయంలో, ముఖ్యంగా ఇప్పుడు ఎండాకాలం కాబట్టి, ఏప్రిల్ నెలలో ఉన్నాం కాబట్టి దానికి సంబంధించి కాళ్ళు కాలకుండా ఎప్పుడు చల్లదనంగా ఉండేట్టు వాటర్ అయితే చల్లుతూ ఉన్నారు. ఇలా రథ మండపం అనేది కూడా ఈ ఆంజనేయ స్వామి వారి గుడి పక్కనే రథ మండపం కూడా ఉంటుంది. తూర్పు గాలిగోపురం వైపే ఈశాన్య భాగంలో అయితే ఉంటుంది. దీనికి సంబంధించింది కూడా చూద్దాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.